పుష్పజాలేన భాగ్యం భవతు మే సదా. తథా పునః శంఖరధాంగకల్పకధ్వజారవిందాంసవజ్రలాంఛనం త్రివిక్రమత్వచ్చరణాంబుజద్వయం మదీయమూర్ధానమలం కరిష్యసి. అలా.
ఏం కావాలి? పసుపా?
చూర్ణం, పసుపు, చూర్ణము, సుగంధ ద్రవ్యాలు చూర్ణం.
నేను కౌంటర్ లేదు, మీరు ఒరిజినల్ కౌంటర్, నేను డూప్లికేట్ కౌంటర్, అంతే తేడా ఏంటి?
నేను విధి, దేవుడి యొక్క బలం నమ్మి బతికే మనిషిని. మొన్న ఎన్నికల్లో తప్పకుండా గెలుస్తాం, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని నేను ఊహించాను. కానీ మరి ఎంత అఖండమైనటువంటి మెజారిటీ అనేది నేను ఊహించలేదు. ఒక 110 నుంచి 120 సీట్లు వస్తాయి, మంచి మెజారిటీలతో గెలుస్తాం, బొబ్బిలిలో నేను కూడా ఒక 15-20 వేల మధ్యన గెలుస్తామని నా ఊహ, నా అనాలిసిస్ ప్రకారం. కానీ తిరుపతి laddu మీద గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకం కన్నా అపచారం చూస్తుంటే ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ద్వారా సాక్షాత్తు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గత ప్రభుత్వానికి వేసినటువంటి శిక్షగా మొన్న ఎన్నికల తీర్పుని నేను భావిస్తున్నాను. మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రసాదం గురించి, ఆ దేవదేవుడి యొక్క ప్రసాదం గురించి ప్రతి ఒక్క భక్తుడు తహతహలాడతాడు. తిరుపతి స్వామివారి దర్శనంకి ఎంత డిమాండ్ ఉంటుందో, స్వామివారి దర్శనం అయ్యాక ఆ ప్రసాదం గురించి, ఆ తిరుపతి laddu గురించి అంటే డిమాండ్ కూడా ఉంటుంది. ఎగబడతారు ప్రజలు, అందరికీ మన చుట్టాలకి, మన స్నేహితులకి ఇవ్వాలి. అటువంటి మహోన్నతమైనటువంటి ప్రసాదం కలియుగంలోనే కాదు, అన్ని యుగాల్లోనే కోరికలు తీర్చే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదంతో ఇలాగ చెలగాట వాడారంటే ఇంకా మనం ఎక్కడికి వెళ్తున్నామో నాకైతే అర్థం అవుతుంది. అంటే ఇది జనరల్గా నేను ఒక్కడనింది కాదు. ఇంతకుముందు తిరుపతి laddu వచ్చినప్పుడు ఎవరైనా ఇస్తే 2-3 వారాలు ఉండే పరిస్థితి. మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. 2-3 వారాలు కాబట్టి 10 రోజులు అయితే, 10 రోజులు తక్కువైతే ఉండేది కాదు. ఇవాళ శీతాకాలం కూడా 2-3 రోజుల్లో బూజు పట్టించినటువంటి పరిస్థితి. అనేక మంది కొన్ని వందల మంది నా దగ్గరికి వచ్చే సామాన్య భక్తులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. రైస్ అస్సలు బాగోలేదు, కూరల్లో నాణ్యత లేదు అని అనేక మంది కంప్లైంట్ చేయడం జరిగింది. 100కి 100 పాళ్ళు ఈ కొత్త ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో పూర్తి స్థాయిలో తిరుమల ప్రక్షాళన చెందుతుందని పూర్తి నమ్మకం ఉంది. ఈ దోషుల్ని మరోసారి వెంకటేశ్వర స్వామిని విషయంలో ఎవరైనా తప్పు చేయడానికి ఆ ఆలోచన రావడానికి కూడా వెన్నుముకలో వణుకు పట్టాలి. అటువంటి శిక్ష వేయాలని, ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో అటువంటి శిక్ష వేయాలని నేను ఒక శాసనసభ్యుడిగా కాకుండా, ప్రభుత్వ ప్రతినిధిగా కాకుండా, ఒక భక్తుడిగా, సనాతన ధర్మాన్ని విశ్వసించే వ్యక్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.